నమస్తే మిత్రులారా, గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు సంబంధించినటువంటి దాదాపు పదివేల పైచిలకు ఉన్నటువంటి పోస్టులకు సంబంధించింది జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు ఉండొచ్చు. ఇప్పుడు అప్లికేషన్ అనేటువంటిది ఎవరైతే పాత విఆర్ఏ అదేవిధంగా విఆర్ఓలు ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి ఏవైతే మనము అంటే అప్లికేషన్ ఆధారంగా ఎన్ని వచ్చినాయి, అదే రకంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి సంబంధించినటువంటి తప్పక మనకు సిలబస్లో రెండు పేపర్లు ఉండడానికి అవకాశం ఉందని చెప్తున్నాం కాబట్టి ఆ సిలబస్లో ఉన్నటువంటి సబ్జెక్టులను ఏ రకంగా ప్రిపేర్ కావాలి, మన ఛానల్ నుంచి మీకు ఫ్రీ వీడియోస్ అందిస్తాను కాబట్టి తప్పకుండా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే మిత్రులారా, వాటి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చాలామంది సార్ అసలు నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడు వస్తుందా అని అడుగుతారు. అవన్నీ విషయాలు మాట్లాడదామండి. ఒక్కసారి టూకీగా చెప్పేస్తాను, అది చెప్పిన తర్వాత అవన్నీ మాట్లాడదాం. చూడండి, మెయిన్గా ఆదిలాబాద్ చూసినట్టయితే revenue village as per T G survey కాబట్టి రెవెన్యూ విలేజెస్ అనేటువంటిది ఐదు వందల తొమ్మిది ఉన్నాయి. ఎన్ని విలేజ్ ఉన్నాయండి? ఐదు వందల తొమ్మిది. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ రిసీవ్డ్ నూట తొమ్మిది. చూడండి, ఐదు వందల తొమ్మిదిలో నూట తొమ్మిది తీసేస్తే ఇక్కడ ఎన్ని ఉంటాయండి వేకెన్సీస్? అప్రాక్సిమేట్లీ ఫోర్ హండ్రెడ్. అంటే ఫోర్ హండ్రెడ్ కంటే ఎక్కువ కావచ్చు, తక్కువ కూడా కావచ్చు. ఎట్లా సార్ అంటే ఇక్కడ విఆర్ఏ లేదా విఆర్ఓ నుంచి వాళ్ళు నూట తొమ్మిది అప్లికేషన్స్ పెట్టుకోవడం అనేటువంటి జరిగింది. ఆ నూట తొమ్మిదిలో మళ్ళీ వీళ్ళకి ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహిస్తున్నారు కాబట్టి ఆ ఎగ్జామ్లో వీళ్ళు క్వాలిఫై కావాలి కదా. నూట తొమ్మిది మందిలో మళ్ళీ క్వాలిఫై కావాలి. క్వాలిఫై అయితేనే వాళ్ళకు తప్పకుండా మళ్ళీ పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారు, ఆ జాబ్లో పెట్టుకుంటారు. లేకుంటే వాళ్ళకు జీపీఓగా నియమించడానికి రాదు. కాబట్టి మళ్ళీ దీంట్లో ప్లస్ కావడానికి అవకాశం ఉండదు, కానీ మైనసే కావచ్చు, ఇంకా అప్రాక్సిమేట్లీ పెరగడానికే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ కావచ్చు, లేకుంటే ఇప్పుడున్నటువంటి పోలీస్ జాబ్ కావచ్చు, లేకుంటే ఇప్పుడున్నటువంటి situation group three, group one, group two అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి మనకు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి దాంట్లో భాగంగా ఇది కూడా ఇంక్లూడింగ్ అవుతుంది. కాబట్టి మనకు దీంట్లో రెండు పేపర్లు ఉన్నాయనుకున్నాం కాబట్టి తప్పకుండా పేపర్ వన్, పేపర్ టూ దాదాపుగా ఫస్ట్ పేపర్ అయితే జిఎస్ ఉంటుంది అండ్ జీకే అనేటువంటిది ఉంటుంది, కామన్ పేపర్ అంటే general studies. Okay, paper two అనేటువంటిది సెక్రటేరియట్ అబిలిటీస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రెండు దాదాపుగా ఇంకా పేపర్ టూలో కొన్ని మార్పులు చేర్పులు అంటూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈసారి కూడా ఈ సిలబస్ను అంటే దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పది సంవత్సరాల తర్వాత సిలబస్ మార్చాలని టీజీపీఎస్సీ అనుకుంటుంది కాబట్టి తప్పకుండా కొన్ని సిలబస్ మార్చడానికి అవకాశం అయితే ఉంటుంది. అది ఒక టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ మాత్రమే మారడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా అన్ని క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా ఒక క్లారిటీ అనేటువంటిది, వేకెన్సీ క్లారిటీ అనేటువంటిది వచ్చింది. దాదాపుగా నాలుగు వేల నుంచి దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేలు, అంటే దాదాపు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు. అంటే వాళ్ళందరూ క్వాలిఫై అవుతారా అప్లై చేసిన వాళ్ళందరూ? కాకపోవచ్చు. కాకపోతే మళ్ళీ వేకెన్సీస్ అనేటువంటి పెరుగుతాయి. నాకు కూడా ఏమనిపిస్తుంది అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తేనే చాలా బాగుంటుంది అనేటువంటిది నాకు అనిపిస్తుంది. ఎస్ are no comment రూపంలో తెలియచేయండి. సో ఇది ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ఫోర్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెంలో త్రీ సెవెంటీ సెవెన్, అదేవిధంగా దాంట్లో రిసీవ్డ్ ఎన్ని రెండు వందల పద్దెనిమిది, మూడు వందల డెబ్బై ఏడులో రెండు వందల పది నూట యాభై తొమ్మిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ GPO పోస్టులు అనేటువంటిది డిస్టిక్ వారీగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి హన్మకొండ నూట అరవై మూడు, నూట నలభై రెండు అప్లికేషన్స్ వచ్చినాయి, ఇరవై ఒకటి చాలా తక్కువ. ఎక్కువ నోటిఫికేషన్లు రావ అంటే దాదాపుగా ఎక్కువ వేకెన్సీస్ ఉండడానికి అవకాశం ఉన్నటువంటి జిల్లాలో ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ ఆదిలాబాద్ అనేటువంటిది, అంటే ఇక్కడ రెవెన్యూ యాజ్ పర్ ఇక్కడ మనకు రిసీవ్డ్ కావచ్చు, సర్వేలో ఉన్నటువంటి ఆ రెండు మనం తెలుసుకుంటేనే మనకు అక్కడ రావడం అనేటువంటిది జరుగుతుంది. దాదాపు అత్యధికంగా వేకెన్సీస్ ఉన్నటువంటి జిల్లా ఏదంటే ఆదిలాబాద్ కావచ్చు, అదే రకంగా దీంతో పాటుగా కోమరం భీం ఆసిఫాబాద్ కావచ్చు, దీంతో పాటుగా రెండు వందల మంచిర్యాల ఎంత ఉండొచ్చు అంటే దాదాపు రెండు వందల ఏడు, అదేవిధంగా కోమరం భీం ఆసిఫాబాద్ మూడు వందల నలభై ఆరు, అదే రకంగా ములుగు రెండు వందల యాభై ఎనిమిది, అదే రకంగా రెండు వందల తొంభై రెండు నారాయణపేట ఉండడానికి అవకాశం ఉంది, రెండు వందల నాలుగు రాజన్న సిరిసిల్ల జిల్లా ఉంటుంది, రెండు వందల అరవై రెండు సంగారెడ్డి జిల్లా ఉండడానికి అవకాశం ఉంది, మూడు వందల ఇరవై ఏడు వికారాబాద్ జిల్లా ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఒకసారి తెలుసుకుందామండి అవన్నీ కూడా. నెక్స్ట్ మనం చూసినట్లయితే హన్మకొండ నూట అరవై మూడు, నూట నలభై రెండు అనేటువంటిది రిసీవ్డ్, ట్వంటీ వన్ ఉండడానికి అవకాశం ఉంది, చాలా తక్కువని. ఇంకా తక్కువ అంటే మైనస్లో కూడా ఉండడానికి అవకాశం ఉన్నటువంటి జిల్లా ఏదంటే హైదరాబాద్. ఎందుకంటే ఇక్కడ రెవెన్యూ విలేజెస్ అనేటువంటి తక్కువ ఉంటాయి కాబట్టి మనకు తెలుసు. అరవై ఆరు, ఓకే, సిక్స్టీ నైన్ రిసీవ్డ్ ఇంతవరకు వచ్చినటువంటి, అంటే అరవై ఆరులో అరవై తొమ్మిది కాబట్టి ఇక్కడ మూడే ఉంటాయి అన్నట్టు. ఓకే, నెక్స్ట్ జగిత్యాల రెండు వందల తొంభై మూడు, నూట డెబ్బై రెండు రిసీవ్డ్ అయినాయి, దాంట్లో నూట ఇరవై ఒకటి అనేటువంటిది వేకెన్సీస్ అనేటువంటిది ఉండొచ్చు. ఎక్కువనే ఉంటాయి ఇంకా కానీ తక్కువ అయితే ఉండవు. తర్వాత జనగామ నుంచి నూట డెబ్బై ఆరు, నూట తొమ్మిది రిసీవ్ అయినాయి, అదేవిధంగా అప్రాక్సిమేట్లీ వేకెన్సీస్ అరవై ఏడు ఉంటాయండి. తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లా రెండు వందల ఇరవై మూడు, నూట ముప్పై తొమ్మిది అప్లికేషన్స్ వచ్చినాయి, ఎనభై నాలుగు అనేటువంటిది వేకెన్సీ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. జోగులాంబ గద్వాల రెండు వందల మూడు, రెండు నూట ఒకటి వచ్చినాయండి, నూట రెండు వేకెన్సీ ఉండడానికి అవకాశం ఉంది. కామారెడ్డి, కరీంనగర్ దాదాపు ఒక్కొక్కటి మాత్రమే ఉండడానికి అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఖమ్మం చూసినట్టయితే మూడు వందల ఎనభై, దాంట్లో రెండు వందల ఇరవై ఐదు అప్లికేషన్స్ వచ్చినాయి, యాభై ఐదు మాత్రమే ఉండడానికి అవకాశం అయితే ఉంది. తర్వాత కోమరభీం ఆసిఫాబాద్ మూడు వందల నలభై ఆరు వేకెన్సీ ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత మహబూబాబాద్ అనేటువంటిది నూట పదహారు ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత మహబూబ్ నగర్ మహబూబ్ మహబూబ్ నగర్ అనేటువంటిది నూట ఇరవై ఏడు, అదేవిధంగా మంచిర్యాల అనేటువంటిది రెండు వందల ఏడు ఉండడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటిది జీపీ, ఇక్కడ రిసీవ్ అయినటువంటి అప్లికేషన్స్ దాంట్లో ఇది తీసేస్తే ఉన్నటువంటిది. తర్వాత మెదక్ రెండు వందల నలభై నాలుగు ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత మేడ్చల్ మల్కాజిగిరిలో అరవై మూడు, అదేవిధంగా మూలుగు తర్వాత మనం మేడ్చల్ మల్కాజిగిరి తర్వాత మూలుగు దాదాపుగా మనకు ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల యాభై ఎనిమిది, తర్వాత నాగర్ కర్నూలు రెండు వందల ఒకటి నూట యాభై మూడు అనేటువంటిది వచ్చింది అప్లికేషన్లు మూడు వందల యాభై నాలుగులో. తర్వాత నల్గొండలో భారీగా వచ్చిన రెండు వందల తొంభై తొమ్మిది వచ్చిన అప్లికేషన్లు రెండు వందల అరవై ఏడు ఉండడానికి అవకాశం అయితే ఉంది. నారాయణపేటలో రెండు వందల యాభై, నూట ముప్పై ఎనిమిది, నూట పన్నెండు ఉండడానికి అవకాశం అయితే ఉంది. నిర్మల్ దాదాపుగా నాలుగు వందల ముప్పై, రెండు వందల తొంభై రెండు ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత నిజామాబాదు నాలుగు వందల యాభై ఉన్నాయి, నాలుగు వందల నాలుగు వచ్చినాయి, చాలా హయ్యెస్ట్ వచ్చినాయి అప్లికేషన్. వచ్చిన దాంట్లో దాదాపు హయ్యెస్ట్ వచ్చిన అప్లికేషన్లు ఏవంటే దాదాపుగా కామారెడ్డి తర్వాత ఉన్నటువంటి దాంట్లో ఇది అన్నట్టు. కాబట్టి నాలుగు వందల నాలుగు నలభై ఆరే ఉన్నాయి. తర్వాత పెద్దపల్లిలో తొంభై ఐదు ఉండడానికి అవకాశం ఉంది. రాజన్న సిరిసిల్లలో తొంభై మూడు ఉండడానికి అవకాశం ఉంది. రంగారెడ్డిలో రెండు వందల నాలుగు ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత సంగారెడ్డిలో దాదాపు రెండు వందల అరవై రెండు ఉండడానికి అవకాశం అయితే ఉంది. తర్వాత సిద్దిపేటలో దాదాపు నూట తొంభై ఏడు, తర్వాత నారాయణ సూర్యాపేట సారీ సూర్యాపేట నలభై నాలుగు, తర్వాత వికారాబాద్ మూడు వందల ఇరవై ఏడు, అదే రకంగా వనపర్తి నూట తొమ్మిది, వరంగల్ మైనస్ నలభై ఆరు. అంటే ఇక్కడ వాళ్ళందరూ క్వాలిఫై కావాలి, క్వాలిఫై అయితే ఓకే, లేకుంటే మనకు నల్ మైనస్ నలభై ఆరు అంటే ఉండకపోవచ్చు దాదాపుగా, ఎందుకంటే గ్రామ పంచాయతీలను బట్టి ఉండాలి కాబట్టి. తర్వాత యాదాద్రి భువనగిరి అనేటువంటి నూట నలభై ఒకటి, దాదాపుగా నాలుగు వేల ఏడు వందల పదమూడు అయితే తప్పకుండా ఉంటాయి. అంటే దీంట్లో క్వాలిఫై కాకుంటే ఈ సంఖ్య అనేటువంటిది పెరుగుతుంది అన్నట్టు. కాబట్టి దాదాపు నేనేమంటున్నా అంటే నాలుగు వేల ఏడు వందలు అంటే దాదాపు ఐదు వేల ఐదు వేల పోస్టులు అయితే కంపల్సరీ ఉంటుంది. కాబట్టి జిల్లాల వారీగా హయ్యెస్ట్, అదేవిధంగా ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయనేటువంటిది తెలిసింది. కాబట్టి చాలా జాగ్రత్త జీపీఓకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకొని చదవాలి. ఎందుకంటే అన్ని నోటిఫికేషన్లు ఒకటేసారి వస్తున్నాయి కాబట్టి తప్పకుండా జిఎస్ అనేటువంటిది చాలా క్రూషియల్ పేపర్గా మారుతుంది. కాబట్టి తప్పకుండా దానికి ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే మీకు ఈజీగా ఉంటుంది. మన ఛానల్ నుంచి మీ అందరికీ కూడా తప్పకుండా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసులు అయితే మీకు అందిస్తాను. అనేక పీడిఎఫ్లు కూడా మన యాప్లో ఉన్నాయి. వీలైతే మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.